Hi friends, మీరు ఇప్పుడు చూస్తున్నారు ALIKHANKRK channel. ఎవరైనా సరే మన ఛానల్లోకి ఫస్ట్ టైం వచ్చి చూసినట్టుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న. అలాగన్నా మనకి స్క్రీన్ పైన కనబడుతున్నా కదా పొట్టేళ్ళు, ఈ మొత్తం పొట్టేళ్ళు వచ్చేటప్పటికి అయితే రెండు వందల పొట్టేళ్ళు అయితే ఉన్నాయన్నమాట. మీకు ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం అనుకుంటే కనుక కింద టైటిల్ అనేది అయితే నెంబర్ ఉంటుందన్న, మీరు ఆ రైతుని అయితే కొనటవచ్చు. అలాగన్నా మీ దగ్గర ఎలాంటి పొట్టేళ్ళు కానివ్వండి, గొర్రెలు కానివ్వండి, మన ఛానల్ ద్వారా పోస్ట్ చేయాలని మీరు అనుకుంటే కనుక మన ఛానల్ నెంబర్ అయితే స్క్రీన్ పైన అయితే ఉందన్న, దానికైతే మీరు వాట్సాప్ అనేది చేయొచ్చు. అలాగే వాట్సాప్ చేసే ముందు ఏంటంటే మీ ఫోన్ అనేది అడ్డానికి తిప్పి రెండు నిమిషాలు వీడియో అనేది అయితే పక్కా తీయాలన్నమాట. రెండు నిమిషాలు వీడియో పక్కా తీసిన తర్వాత మాకు పెట్టిన తర్వాత దాని అడ్రస్సు, దాని ప్రైజు, దాని లొకేషను కనుక అన్నీ మాకు ఫుల్గా పెట్టారంటే కనుక మేము అప్లోడ్ చేయడానికి అయితే సులువుగా ఉంటుంది అనమాట. ఓకేనా, ఈ పొట్టేలు గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం మనం. ఈ పొట్టేలు మొత్తం వచ్చేటప్పటికేమో రెండు వందల పొట్టేలు అయితే ఉన్నాయన్నమాట అన్న. అలాగే లైవ్ వెయిట్ విషయానికి వచ్చేస్తే ముప్పై నుంచి ముప్పై ఐదు కేజీలు బరువుతో అయితే ఉన్నాయన్నమాట. అలాగే మీరు ఇది వెయిట్ లెక్కన కొనాలనుకుంటే కనుక కేజీ ప్రైస్ వచ్చేసి అయితే నాలుగు వందల యాభై అని చెప్తున్నారనమాట. అలాగే ఆ జత కలిపి ఇరవై ఆరు వేలు అయితే చెప్తున్నారన్న. మనకి పొట్టేళ్ళు కూడా జత కలిపి ఇరవై ఆరు వేలు అయితే చెప్తున్నారు. మీకు ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం అనుకుంటే కనుక కింద టైటిల్ అనేది అయితే ఉంటుంది అన్న నెంబరు, మీరు ఆ రైతుని అయితే కొనవచ్చు. అలాగే అన్న దీని అడ్రస్ గురించి ఇప్పుడు మాట్లాడుకున్న ఉంటే ఆంధ్రప్రదేశ్ బాపట్ల జిల్లా బల్లికురువ మండలం అన్నమాట ఫ్రెండ్స్. దీని అడ్రస్ వచ్చేసి చూసుకుంటే ఈ మొత్తం వచ్చేటప్పటికైతే రెండు వందల పొట్టేళ్ళు అయితే ఉన్నాయన్నమాట. లైవ్ వెయిట్ విషయానికి వచ్చేస్తే ముప్పై నుంచి ముప్పై ఐదు కేజీలు లైవ్ వెయిట్ అయితే ఉందన్నమాట. మీరు అలాగే బ కేజీల లెక్కలు కొనాలనుకుంటే కనుక ఇది కేజీ వచ్చేసి నాలుగు వందల యాభై అయితే చెప్పున్నారు. అలాగే మీకు జతలాగా కొనుక్కోలా ఉంటే కనుక ఇరవై ఆరు వేలు అయితే చెప్తున్నారు అనమాట. ట్వంటీ సిక్స్ థౌజండ్ అయితే చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ ఎవరైనా ఉంటే కనుక మీరు ఆ రైతుని అయితే కొనవచ్చు. Okay friends, thank you.